TELANGANA రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి CM గా ఒక మంచి ప్రజలకు చర్చ తీసుకొచ్చారు. అదేంటంటే గతంలో బడ్జెట్ అంటే మేధావులకి, పరిశీలకులకి, ఆర్థిక శాస్త్రవేత్తలకు మాత్రమే అర్థమయ్యే అంశాల్ని పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి యాభై ఆరు యాభై ఏడు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందో కళ్ళ కట్టినట్టుగా ఆధార సహితంగా తేలిక భాషలో, తెలుగు కూడా హార్డ్గా ఉంటుంది కొంతమంది రాస్తే, కానీ తేలిక భాషలో నిన్న అసెంబ్లీలో చూపెట్టారు. అది పీడిఎఫ్లో తీసుకున్న దాన్ని మనం చూద్దాం. ఇది TELANGANA ప్రభుత్వం, ఇప్పుడు మూడో ప్రభుత్వం, TELANGANA ఆర్థిక రాష్ట్ర ఆర్థిక శ్వేతపత్రం అంటే ఆర్థిక శాఖలో ఏమి జరిగింది, ఇది పదమూడు అంశాలతోటి మొత్తం నలభై ఒక్క పేజీలతోటి ఇచ్చారు. దీంట్లో వివరాలు ఏం జరిగింది, పరిచయం మొత్తం ఎట్లా ఉంటది, ఈ భాష అర్థమైద్దా కాదా, ఎవరు ఎట్లా దీన్ని విశ్లేషించాలి, ఎట్లా తెలుసుకోవాలని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వం విమర్శించడం తప్ప సాధారణ ప్రజలకి కళ్ళ కట్టినట్టుగా తేటగా అర్థమయ్యే పద్ధతిలో చెప్పడం అనేది ప్రభుత్వాల బాధ్యత. రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీని ఒక మంచి శుభపరిణామంగా చర్చకు అవకాశం ఇచ్చింది. ఇది ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. దీన్నే కొనసాగించేటట్టుగా చేయడానికి చూద్దాం. ఈ బడ్జెట్ లో రెండు వేల పద్నాలుగు పదిహేను ఈ TELANGANA రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ వచ్చిన దగ్గర నుంచి ఏం జరిగింది అయ్యేనా లెక్కలు రాజు?
అవునండి.
ఈ లెక్కలు ఏంటి ఇవన్నీ?
రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడిన తర్వాత, TELANGANA రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు చేసింది, ఎంత అప్పు తీసుకొచ్చింది అనేటువంటి శ్వేతపత్రం కాంగ్రెస్ గవర్నమెంట్.
అంటే ఈ బడ్జెట్ ఎంత ఎంత అంచనా వేశారు, ఎంత ఖర్చు చేశారు, అది ఎంత శాతం అని, అంతేనా?
అవునండి, అవునండి,
ఇది finance and controller and auditor general అంటే కాగు నివేదిక ప్రకారం ఇచ్చామని చెప్తున్నారు.
అవును.
ఇట్లా చూస్తే ఈ పేజీల్లోకి వెళ్తే ఇవన్నీ అయ్యే లెక్కలు. అంటే ఏ ఏ రాష్ట్రం
ఎంత బడ్జెట్ కేటాయించింది, ఎంత అంచనా వ్యయం ఏర్పాటు చేసింది అనేటువంటివి ఇతర ఇతర రాష్ట్రాలతో పాటు పోల్చి మన TELANGANA రాష్ట్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది.
అంటే ఈ ఆ రాష్ట్రాలు బడ్జెట్ అంచనా ఏమిసాయి, ఎంత ఖర్చు చేశాయి, మనకి దానికి ఎంత తేడా ఉంది, నిర్వహణ లోపం ఎలా ఉందని తెలియజేయడానికి చేశారు.
అవును, అవును, అవును,
ఇట్లా ఒక పద్దెనిమిది రాష్ట్రాల్ని పరిగణలో తీసుకున్నారనమాట.
అవును.
ఓకే ఓకే చూస్తే కేరళ ఇవన్నీ ఇచ్చారు. ఈ ఏంటి లెక్కలు? ఒక్క నిమిషం. ఇవి
ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అయినటువంటి ఆదాయ వ్యయాలు అనమాట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
అవునండి.
ఓకే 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 తర్వాత ఈ లెక్కలు రెండు వేల పద్నాలుగు పదిహేను భారత ప్రభుత్వ బడ్జెట్ వ్యయం, భారత ప్రభుత్వాన్ని కూడా ఇక్కడ ఇచ్చాడు.
పదిహేను రాష్ట్రం, మన రాష్ట్రం ఏర్ప అవును. బడ్జెట్ నుంచి, ఆర్బీఐ నుంచి, కాగ్ నుంచి తీసుకున్న రిపోర్ట్లు సార్ ఇవన్నీ కూడా.
ఓకే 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 ఇది ఇది ఒక్కసారి చూద్దాం.
ఇది పంతొమ్మిది వందల
యాభై ఆరు యాభై ఏడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి TELANGANA రాష్ట్రం విడిపోయే వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ అంచ కేటాయించింది.
TELANGANA ప్రాంతానికి కేటాయించింది. అంటే ఇప్పుడున్న TELANGANA ప్రాంతానికి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎంత కేటాయించారో ఆ లెక్కలు కూడా తీశారనమాట.
తీశారండి.
Very good. అవి తీసి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఎంత శాతం, మొత్తం డెబ్బై తొమ్మిది శాతం ఖర్చు చేశారు అనుకుందాం. మనకి ముప్పై మూడు శాతం ఖర్చు పెట్టారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డెబ్బై తొమ్మిది శాతం కేటాయిస్తే ముప్పై మూడు శాతం TELANGANA ప్రాంతానికి కేటాయించారు.
ఓకే, అవన్నీ ఇందులో లెక్కలతో సహా ఇచ్చారు తేటగా అర్థం కావటానికి. ఎప్పటి వరకు ఇచ్చారు?
రెండు వేల పద్ రెండు వేల పద్నాలుగు వరకు ఉంటే సార్
రెండు వేల పద్నాలుగు వరకు మొత్తంగా ఖర్చు చేసింది పదకొండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు. మన TELANGANA రాష్ట్రానికి ఖర్చు చేసింది
నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై మూడు కోట్లు.
అంటే మొత్తంగా అరవై ఐదు సంవత్సరాల కాలంలో నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై మూడు కోట్లు ఖర్చు చేశారు.
అవును,
మరి కేసీఆర్ ప్రభుత్వం ఎంత ఖర్చు చేసింది? ఇప్పుడు ఇవాళ పేపర్లో వచ్చిన దాన్ని బట్టి చూస్తే అప్పులే ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు అప్పే చేశారు.
కోట్లు. అవునండి,
అంటే అప్పుడు ఈ అరవై సంవత్సరాలు ఖర్చు పెట్టిన దానికంటే ఇప్పుడు అప్పు అప్పు ఎక్కువ ఉందన్నమాట.
అప్పు ఎక్కువ ఉంది. పది సంవత్సరాల్లోనే రాష్ట్రం అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులకు దిగజారిందని, అందుకనే ప్రజలకు కూడా తెలియాలి అప్పు ఎంత ఉంది, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అప్పులు ఎలా ఉంది, ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి అనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల మీద శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది.
ఇప్పుడు దీ ఈ టేబుల్ ఆరులో మొత్తం రెవెన్యూ రాబడులు పోకడలు అంటే మొత్తం మనకు ఆదాయం ఎంత వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనే లెక్కలు ఇచ్చారనమాట.
వ్యయం ఎంత వస్తుంది? అవును,
అంటే ఈ సాధారణ ప్రజలకి తేలిక అర్థం కావటానికి రెవెన్యూ
రెవెన్యూ రిసిప్ట్స్ అన్నమాట. జీడిపిఎస్ నుంచి రెవెన్యూ రిసిప్ట్స్ అంటే ఏ రాష్ట్రాలకి ఎంత రెవెన్యూ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటిది కూడా ఇతర రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రాన్ని పోల్చి లెక్కలు తెలియజేయడం కూడా జరిగిందనమాట.
ఓకే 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 ఇట్లా పద్దెనిమిది రాష్ట్రాలే ఇచ్చాడు.
అవును సార్.
అంటే మిగతా రాష్ట్రాలు ఎందుకని పరిగణలో తీసుకోలే?
అంటే ఏ రాష్ట్రం అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు రానటువంటి రాష్ట్రాలు ఇవన్నీ కూడా పద్దెనిమిది రాష్ట్రాలు.
ఓకే ఓకే ఓహో ఓహో ఇది ధో రుణ ధోరణులు అంటే ఎట్లా అప్పు తీసుకుంటారు, ఎట్లా ఏ సంవత్సరం ఎంత తీసుకున్నారు, ఈ లెక్కలు అన్నమాట.
అవును,
తర్వాత ఇంకా చూద్దాం, ఇది ఎన్నో పేజీ టేబుల్. రుణ వివరాలు అంటే అప్పు ఎంత తీసుకున్నారు అనేది ఉంది.
మొత్తం అన్ని
ఇదంతా కూడా అప్పు దేని దగ్గర ఎంత తీసుకున్నారు, రుణ వివరాలు, అప్పు వివరాలు అనమాట.
మొత్తం
మొత్తం ఆరు లక్షల ఎస్ ఇందాక మనం అనుకున్నది. అంటే ఇది TELANGANA రాష్ట్రం మిగులు బడ్జెట్ తోటి ఏర్పడితే, అంటే ఇద్దరు అన్నదమ్ములు ఏర్పడ్డప్పుడు ఎక్కువ ఆదాయంతో డబ్బులు చేతుల కట్టల కట్టలతో ఏర్పడితే, కొత్తగా పది సంవత్సరాల తర్వాత చూస్తే అప్పుల పాలై నేలబడ్డారు. అంటే ఈ అప్పులతోటి ఏమైనా ఉద్యోగాలు ఇచ్చినట్ట రాజు?
ఏ ఉద్యోగాలు ఎక్కడ కూడా ఉద్యోగాలు ఇచ్చినట్లుగా కానీ ఏం లేదు,
ఏమైనా ప్రాజెక్టులు కట్టి వందల వేల లక్షల ఎకరాలు నీళ్ళు నీళ్ళు ఇచ్చారా?
లేదండి, లేదు లేదు.
నియామకాలు చేయలే, నీళ్లు ఇయ్యలే.
మరి నిధులు మాత్రం అప్పు చేశారు.
అప్పు చేసి ఆరు లక్షల
ఎంత ఎవరెవరి దగ్గర ఈ నలు నాలుగు ఖాతాలో నుంచి
దరిదాపుగా ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయల అప్పుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నది.
అంటే మన రాష్ట్రంలో మొత్తం కొంచెం ఎక్కువ తక్కువ నాలుగు కోట్ల మంది ప్రజలు ఉన్నారనుకుంటే అప్పటికి ఎక్కువ అంచనా, ఒక్కొక్కళ్ళకి ఒక లక్ష అరవై ఒక్క వేల ఏడు వందల యాభై రూపాయలు అప్పు అయింది.
అవును, పైచిలుకు మాట.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
నలుగురు ఉన్నామండి.
అప్పుడు ఎంత అయింది? దాదాపు ఆరు కోట్ల చిల్లర అయింది, ఆరు కోట్ల యాభై వేలు అయింది, ఆరు లక్షల ఆరు లక్షల యాభై వేల రూపాయలు.
ఆరు అవును, ఆరు లక్షలు
నీకు వచ్చే నెల నెలసరి ఆదాయం ఏంటి?
ఇరవై వేలు అండి
ఇరవై వేలు. అది కూడా ఏదైనా పని దొరికితే, సొంత ఆస్తి ఏమి లేదు.
దొరికితే, ఏమి లేదు.
అంటే కోటీశ్వరుడికి, పేదోడికి, కూలి చేసేటోడికి కూడా వేస్తే అందరికి కలిపి సమానంగా వేస్తే ఒక్కొక్కళ్ళకి ఒక లక్ష అరవై ఒక్క వేల రూపాయల అప్పు చేసింది కేసీఆర్ ప్రభుత్వం.
అవును అవును,
ఓకే, దీంట్లో ఈ నా పది సంవత్సరాల కాలంలో ఏ ఏ డిపార్ట్మెంట్కి ఎంత ఖర్చు చేశారు అనేది ఉంది.
ముఖ్యంగా మేజర్ కాళేశ్వరం ఇరిగేషన్.
ఉదాహరణకి ఈ కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టుకి మొన్న మేటిగడ్డ కుంగిపోయింది, అక్కడైనా దానికి ఎంత ఖర్చు పెట్టారు చెప్పు ఒకసారి.
అవునండి, కుంగిపోయిన ప్రాజెక్ట్ అదే అండి. దరిదాపు దీని మీద కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద లోన్ తీసుకున్నది సార్ మొత్తం కూడా తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నది.
అప్పు తీసుకున్నారు
ఏది కాళేశ్వరం ప్రాజెక్టు చూపించి. తర్వాత TELANGANA మిషన్ భగీరథ మీద తీసుకున్నటువంటి అప్పు ఇది. తర్వాత రూరల్ డెవలప్మెంట్ మీద తీసుకున్నది.
అంటే
అంటే ఈ ప్రాజెక్టులు మేము చేస్తున్నామని చెప్పేసి ఇంత లోన్లు తీసుకొని ఇంతవరకు తీసుకొచ్చినటువంటిది అనమాట.
ఓకే ఓకే అంటే ఒక్కొక్క ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క శాఖకి ఎంతెంత అప్పు తీసుకున్నారో ఈ లెక్క, ఎంత ఖర్చు చేశారో ఈ లెక్కల్లో ఉంది.
అది మొత్తం కూడా. అవును
అంటే మొత్తం దీన్ని బట్టి చూస్తే మిషన్ భగీరథ కమిషన్ భగీరథగా మారింది.
అవును,
అది కాళేశ్వరం హరేశ్వరం అయింది, మొత్తం కుంగిపోయింది. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే కోట్ల కోట్లు వందల కోట్లు మింగడానికి పథకాలు ప్రవేశపెట్టి మూలం సంబంధిత శాఖ TELANGANA ప్రభుత్వం అంటే ఆయా డిపార్ట్మెంట్ల నుంచి తీసుకున్న లెక్కలు.
TELANGANA ఆయా డిపార్ట్మెంట్ల నుంచి. అవును సార్, అవును సార్,
అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి ఆయన సంతకం చేసింది ఆరో తారీఖు ఏడో తారీఖు చేస్తే ఇవాళ ఎన్నో తారీఖు?
అవును సార్. ఇవాళ ఇరవై ఒకటి అండి.
ఇరవై ఒకటి ఇరవయో తారీఖు కల్లా, అంటే కేవలం పదమూడు రోజుల్లో ఈ లెక్కలను తీసుకున్నారు.
అవును సార్.
కానీ ఇంతకాలం పది సంవత్సరాలు TELANGANA రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలిన ఈ కేసీఆర్ ప్రభుత్వం మాత్రం ఇంత స్పష్టంగా లెక్కలు చెప్పలేదు.
ఏ లెక్కలు స్పష్టంగా తెలియదు.
ఓకే, దీన్ని బట్టి చూస్తే ఇవన్నీ దేనికి ఎంత ఖర్చు చేశారనేది ఉంది.
అవును సార్,
ఏది ఏమైనా ఇట్లా పోతే నలభై ఒక్క పేజీల్లో లెక్కలన్నీ స్పష్టంగా ఉన్నాయి. ప్రభుత్వ పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళి లెక్కలన్నీ చూడొచ్చు. ఇంత మంచి లెక్కలు ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా ఒక్క సంవత్సరంలోనే మొత్తం ఉద్యోగాలని భర్తీ చేస్తున్నారు. అవునా?
భర్తీ చేస్తానన్నది. కాబట్టి ఈ ఎట్లా భర్తీ చేస్తానని నిన్న నలుగురు ఐదుగురు ముందు చర్చ పెడితే ఉద్యోగం చేస్తున్న వాళ్ళే మాకు అనవసరంగా వయస్సు పెంచి పెంచాడు కాబట్టి యాభై తొమ్మిది సంవత్సరాలకి రిటైర్మెంట్ ఇస్తే మేము సంతోషిస్తాం, మా పిల్లలకి కానీ మా తోటి పిల్ల వాళ్ళ పిల్లలకి కానీ ఉద్యోగాలు వస్తాయి కదా, మేము చేయొద్దన్నా కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది వచ్చింది, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుందామన్నా కూడా ఇచ్చే పరిస్థితి లేదు అని అన్నారు.
అరవై ఒక్క పెంచారు. వచ్చే పరిస్థితి
అంటే ఇంత అప్పు చేసి ఎవరికైనా మేలు చేశాడా అంటే మేలు చేయలే.
ఏది లేదు.
కాబట్టి ఆ బంగారు TELANGANA కేసీఆర్ కుటుంబానికి, అందులో సహచర మంత్రులకి, వాళ్ళ ఏజెంట్లకు మాత్రమే బంగారు TELANGANA వచ్చింది తప్ప ప్రజలకు రాలే.
అవును సార్,
కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మంచిగా పారదర్శకతతోటి సమాచార హక్కు చట్టం ఉన్నా ఇటువంటి లెక్కలు బయటికి రాలే.
బయటకు రాదు.
అంటే సమాచార హక్కు చట్టం కమిషన్లనే నియమించలేదు, దాని మీద రెండు వేల పదిహేడు వరకు నియమించకపోతే మనమే ఫిల్ వేసి తీసుకున్నాం.
వేసాం,
ఆ తర్వాత వాళ్ళ కాల పరిమితి అయిపోయిన తర్వాత హైకోర్టు మొట్టికాయలు వేసినా కూడా సమాచార కమిషన్ కానీ హెచ్ఆర్సీ కానీ నియమించలేదు.
మళ్ళీ నియమించలేదు,
లోకాయుక్త అయిపోయిన తర్వాత కూడా ఏం చేస్తారో చూద్దాం. ఏదేమైనా కే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పారదర్శకతతోటి ప్రజల మెప్పు పొందే విధంగా ఇబ్బందులు వస్తే ఎందుకు ఇబ్బందులు వచ్చినాయో చెప్తూ మంచి ప్రభుత్వంగా మనగలగాలని, మనగలుగుతుందని ఆశిద్దాం. అయినా కూడా ప్రజల ప్రజలకు వ్యతిరేకంగా ఆ ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని ఎవరైనా అక్కడక్కడ అధికారులు, పార్టీ వాళ్ళు ఇవన్నీ చేస్తే మనం ప్రజల తరపున ప్రభుత్వానికి సహకరించి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మనం పెద్ద వారధిగా నిలబడదాం, మంచి కోసం కృషి చేద్దాం.
నిలబడదు.
నమస్తే.
నమస్తే.